పైన ఏ పైన మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తాం. ఏమి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటాం.
ప్లీజ్ మేడం, మాకు ఉంది మేడం.
ఒక్క చెప్పండి,
ఒక్కరు చెప్పండి.
He is asking question. He is called asking for information.
ఇది వేరు, ఇది వేరా?
రాకపోతే నేను వాళ్ళకి కంప్లైంట్ ఇస్తాను మేడం, టీం మంచిగా రాలేదు.
ఏం వేస్తావు? పప్పుకి వేస్తే రెండు వందల యాభై మందికి ఐదు కేజీలు వేస్తావా?
ఏ బాబు బాబాయ్, నువ్వు నువ్వేం టచ్ చేయాలా?
ఎలా ఉంది? జాగ్రత్త ఉందా? ఎందుకు జాగ్రత్త తల్లి?
అది క్యారెట్ కుళ్ళిపోయింది అదంతా.
అంటే మార్కెట్లో మిగిలిపోయినవి తీసుకొచ్చి కాంట్రాక్ట్ ఇక్కడ పెట్టేస్తే మీరు తీసుకుని నేను పిల్లలు వండి పెడతారా? నాకు అకౌంటెంటే రమ్మనండి, వాళ్ళ ఇంట్లో వండుకొని తినమనండి. ఇది ఇక్కడ
ఇప్పుడు ఏమక్క అడగండి.
మంది చెప్తున్నారు. ఫోన్ పే చేయమంటావా నువ్వు? నువ్వు అర్ధరాత్రి పోయి అర్ధరాత్రి పోయి పొద్దున్న తొమ్మిది సాయంకాలంతో ఏడు గంటలు పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే ఇక్కడ గేట్లు తెరుచుకొని ఉండాలా? ఏందనుకుంటున్నావు నువ్వు?
లేదు మేడం, నేను ఎక్కడికి వెళ్ళలేదు మేడం, నేను ఈడే ఉన్నా మేడం.
ఇంతమంది చెప్తున్నారు, ఎవరన్నా ఒక్కరిని పిలిపించి చెప్పు నువ్వు.
మేడం టీచర్లకు అడగండి మేడం.
ఏంది అందరు టీచర్లు చెప్పిందా? టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్, పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు. ఏంది నీ ఇల్లు అనుకుంటున్నావా?
ఈడే ఉన్నా మేడం, వారం నుంచి
ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో? నువ్వు నెల రోజులు నీ వాష్రూమ్ లో నీళ్ళు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావా? పైకి అప్ సెకండ్ ఫ్లోర్ నీళ్ళు ఎత్తుకుపోతారు ఆడపిల్లలు. రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు? కింద బాత్రూమ్ లో నీళ్లు రావడంలా, పైన బాత్రూమ్ లో నీళ్లు, మగపిల్లలా బయట పోయాకే
కోతులన్నీ పీకేస్తాయి మేడం. ట్యాపులు కోతులు కోతులు వాటి ట్యాప్స్ అన్నీ తిప్పేస్తాయి మేడం.
తిప్పేస్తారమ్మా. ఎన్ని రోజులు తిప్పుతావు?
అది రోజు తిప్పుతానే ఉంటాయి, కొరుకుతానే ఉంటాయి, రిపేర్ చేస్తూనే ఉంటాయి మేడం రోజు.
అవునమ్మా, నెల రోజుల నుంచి మన వాళ్ళ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకురావాలి?
మేడం ఉన్నప్పటి నుంచి మేడం, అంటే రిపేర్ చేయిస్తూనే ఉంటా మేడం వెంటనే.
చేయిస్తావు, చేయించినందుకే ఇట్లుంది నీ మెయింటెనెన్స్.
మేడం ఉన్నప్పుడు కూడా మేడం
లేట్గా వస్తే ఫీజు ఎక్స్ట్రా ఫైన్ వసూలు చేస్తావా నువ్వు? డబ్బు ఎంతమంది చెప్తున్నారు. ఫోన్ పే చేయమంటావా నువ్వు? నువ్వు అర్ధరాత్రి పోయి అర్ధరాత్రి పోయి పొద్దు తొమ్మిది సాయంకాలంతో ఏడు గంటలు పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే ఇక్కడ గేట్లు తెరుచుకొని ఉండాలా? ఏందనుకుంటున్నావు నువ్వు?
ఇంతమంది చెప్తున్నారు, ఎవరైనా ఒక్కరిని పిలిపించి చెప్పు నువ్వు. ఏంది అందరు టీచర్లు చెప్పిందా? టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్, పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు. ఏంది నీ ఇల్లు అనుకుంటున్నావా? ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో? నువ్వు నెల రోజులు నీ వాష్రూమ్లో నీళ్ళు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావా? పైకి అప్ సెకండ్ ఫ్లోర్కి నీళ్ళు ఎత్తుకుపోతారు ఆడపిల్లలు. రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు? కింద బాత్రూంలో నీళ్ళు రావడం లే, పైన బాత్రూంలో నీళ్ళు. మగపిల్లలా బయట పోయాకే
కోతులు వాటి ట్యాప్స్ అన్ని తిప్పేస్తాయి మేడం.
తిప్పేస్తారమ్మా, ఎన్ని రోజులు తిప్పుతావు?
అది రోజు తిప్పుతానే ఉంటాయి, కొరుకుతానే ఉంటాయి, రిపేర్ వస్తానే ఉంటాయి మేడం రోజు.
అవునమ్మా, నెల రోజుల నుంచి మన వాళ్ళ వాళ్ళ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకురావాలి?
మేడం ఉన్నప్పటి నుంచి మేడం రిపేర్ చేయిస్తానే ఉంటా మేడం వెంటనే.
చేయిస్తావు, చేయించినందుకు ఇట్లుంది నీ మెయింటెనెన్స్.
మేడం ఉన్నప్పుడు కూడా మేడం ఉన్నప్పుడు.
అనే
మేడం క్లాస్కి రాదు. నెక్స్ట్
లెసన్స్ చేయదు, గ్రామర్ చేయదు.
లెసన్స్ చేయదు, గ్రామర్ ఏం చెప్పదు, ఏం చేయదు.
టూ డేస్ లేట్ వచ్చినా ఫైన్ ఫైన్ వస్తుంది. ఆ ఫైన్ మేడం పర్సనల్ యూజ్ చేస్తారు, స్కూల్కి ఏం యూజ్ చేయరు మేడం.
హండ్రెడ్ రూపీస్. ఏమైనా చైర్లు పగిలిపోయినా మాతోనే ఫైన్.
కీస్ పోయినా నా కీస్ ఏమైనా పోయినా ఫైన్ కట్టించు.
అమ్మా
హాలిడేస్ నుంచి వచ్చినప్పుడు హండ్రెడ్ రూపీస్ ఫైన్ కట్టినాము క్లాస్ నుంచి.
మీరు ఇంటికి పోయి హాలిడేస్ నుంచి వచ్చిన వచ్చినప్పుడు hundred rupees Collect చేస్తూ ఉంది అందరి దగ్గర,
Hundred rupees fine.
లేట్ లేట్గా వచ్చిన వాళ్ళ దగ్గర మేడం, అంటే టైం.
లేట్గా వచ్చి లేట్గా వచ్చిన వాళ్ళ దగ్గర. నెక్స్ట్ మీకు క్లాసెస్ చెప్పడం లేదు, స్కూల్కి రాదా వస్తుందా? ఫుడ్ ఎలా ఉంటుంది?
ఫుడ్ అంతగా ఏం బాగుంటుంది.
బాగుండడం లేదు.
Exams
చెప్పాలి, చెప్పకపోతే మీ సమస్య ఇలాగే ఉంటుంది. మీరు ధైర్యంగా
exam
exam పేపర్లు
corrections మేమే చేస్తాం.
మిగతా చిన్న క్లాస్ పిల్లల పేపర్లు మీరే మీరే కరెక్షన్ చేస్తారు.
మావి కూడా మేమే చేస్తాం.
హయ్యర్ అప్ వాళ్ళు కూడా మేడం
ఓహో, మీ ఎగ్జామ్ పేపర్లు మీరే కరెక్షన్ చేస్తారు. అంటే ఎవరికి ఇస్తుంది అవి? మీ క్లాసు ఇంకో క్లాస్కి ఇస్తుందా? ఆ క్లాస్ మీకే ఇస్తుందా?
అన్ని క్లాసెస్ ఇస్తుంది, వేరే క్లాసులకు కూడా ఇస్తుంది మేడం మాకు చేసి.
ఇంకేముంటుంది?
అన్ని పనులు చేయించుకుంటుంది మేడం.
వాళ్ళు క్లీన్ సామాన్
ఆంటీ
కోతులు వాష్రూమ్ పోతే మేడం, ఆంటీ వాళ్ళు క్లీన్ చేయమంటే క్లీన్ చేసుకొని జాగ్రత్తగా పెట్టుకొని తెలీదా మీకు ఆంటీ?
వాష్రూమ్స్
కోతులన్నీ గలీజ్ చేస్తాయి.
ఇక్కడ క్లాస్
కనుక్కునేటప్పుడు
పనుకునేటప్పుడైతే గలీజ్ గలీజ్ ఉంటాయి.
వాళ్ళు ఆయాలు పనిచేయరు,
మమ్మల్ని
మమ్మల్ని తిడతారు.
కసువు కూడా
వాచ్మెన్ అంటే వాళ్ళైతే మమ్మల్ని తల తలకే వాచ్మెన్
వాచ్మ్యాన్.
హిందీ మేడం చంపులు చంపులు కొడతారు మేడం ఏమంటారు?
ఓకే, ఇంకా చెప్పాలి మీ సమస్యలు.
Water problem.
అమ్మా చిన్న శారద.
చిన్న చాలా
ఎవరు, ఏం పేరు?
చిన్న శారదమ్మ.
శారద ఏం పని చేస్తున్నావా? వంట మనిషి.
గ్రీష్మ.